ఇప్పుడు ఏడుచుచున్న మీరు ధన్యులు అని ప్రభు అంటున్నాడు లూకా సువార్త 6వ అధ్యాయం 21 వచనంలో. మనం ఇప్పుడు ఏడ్చుచున్నాం. మనకి ఏడవటం ఇష్టమేనా? ఇష్టం లేదు. మనం సంతోషంగా గడపాలని చూస్తాం, మనం సంతోషించాలని చూస్తాం, మన దుఃఖములు తొలగించుకోవాలని చూస్తాం, సంతోషించాలని, సంతోషంగా గడపాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎలాగొస్తుంది ఆ సంతోషం? కేవలం రక్షణను బట్టే వస్తుంది ఆ సంతోషం. ఈ లోకంలో డబ్బుని బట్టి రాదు, మన చుట్టూ ఉన్న వారిని బట్టి రాదు, ఆస్తిని బట్టి రాదు, మన ఔన్నత్యాన్ని బట్టి రాదు, మనకున్న సుఖాన్ని బట్టి రాదు, మనకున్న క్షేమాన్ని బట్టి రాదు. ఆ ప్రభునందు మనం పొందుకున్న రక్షణను బట్టి, మారు మనసును బట్టి సంతోషం వస్తుంది. జక్కయ్య సంతోషముతో నింపబడ్డాడు, ప్రభునందు సంతోషించాడు. పాపి, దుర్మార్గుడు, దౌర్జన్యము, బలాత్కారుడు వచ్చి ఆయనకున్న అన్యాయమంతా తీసివేసుకున్నాడు. ఆయన ఎవని యొద్ద అయితే అన్యాయంగా దోచుకున్నాడో 4 రెట్లు ఇచ్చేశాడు. ఆయనకున్న ఆస్తిలో సగం భాగం తీసి బీదలకు పంచి పెడతానని నిశ్చయించుకున్నాడు. అప్పుడు ప్రభు దగ్గర చెప్తున్నాడు, ఇదిగో ప్రభువా, నేను ఇది చేస్తున్నాను, ఇప్పుడు ఇది చేస్తాను నిశ్చయించుకున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. అంతేకాదు, ఆయన హృదయము, నోరు అంత సంతోషంతో నిండిపోయింది జక్కయ్య. ఆయనకేముంది? ఉన్నది పోయింది. వంతుడు, అధికారి, యవనస్తుడు వచ్చాడు, ప్రభు దగ్గర మోకరించాడు. ప్రభువా, నేను నిత్య జీవం పొందటానికి ఏ సత్క్రియ చేయాలి అన్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు ఆజ్ఞలు గైకొంటున్నావా? సరే, ఒక్కటి నీకు కొదువుగా ఉన్నది. నీ ఆస్తి అంతయు అమ్మి బీదలకు పంచిపెట్టి నీవు వచ్చి నన్ను వెంబడించుము, అప్పుడు నీవు నిత్య జీవం పొందుతావు. ఆయన చేయలేకపోయాడు, దుఃఖముతో వెళ్ళిపోయాడు. సంతోషం లేదు, ఆనందం లేదు. ఈ ధనవంతుడికి ఏముంది? సమస్తం ఉన్నది, కానీ he has no joy and happiness. ఆ జాయ్ ఆఫ్ సాల్వేషన్, అది రక్షణలో ప్రభు మనకు సిద్ధపరిచాడు. మానవ హృదయంతో మనం ఆలోచించి అదుంటే సంతోషం, ఇదుంటే సంతోషం, అక్కడుంటే సంతోషం, ఇక్కడుంటే సంతోషం, అట్లయితే సంతోషం, ఇట్లుంటే సంతోషం, ఉండేదేమో ఉంటది అని ఆలోచిస్తూ ఉంటాం. ఉండదండి. మనం రక్షణ పొంది మార్పు చెంది ప్రభువుకు అప్పగించుకున్న వెంటనే సంతోషం వస్తుంది మన హృదయంలోకి. మనం ఆత్మ విషయమే దుఃఖపడితే పరలోక రాజ్యంలో సంతోషిస్తాం. ఈ లోకంలో మనం దుఃఖముతో వెళ్ళపుచ్చి దుఃఖముతో ఆత్మానుసారమైన విత్తనాలు విత్తుతా ఉంటే సంతోషముతో పరలోక రాజ్యములో పంట కోస్తాం. ఆత్మానుసారమైన ఆ అక్షయమైన పంట మనం కోస్తాం. శరీరానుసారంగా ఇక్కడ విత్తుతా ఉంటే ఇక్కడే మన బతుకులన్నీ ఎండ్ అయిపోతాయి. ఇక్కడ పంటలు కోసి సమకూర్చుకొని నరకానికి వెళ్తాం. అలాంటి స్థితి మనకు ఉండకూడదనే యేసు ప్రభు మన ముందు పెట్టాడు.
దుఃఖము సహించిన ఎడల అది మీకు మంచిది. ప్రభు అంటున్నాడు, ఒకవేళ మీరు అన్యాయముగా దుఃఖపడినట్లయితే, మిమ్మలను అన్యాయముగా హింసించినట్లయితే, మిమ్మలను అన్యాయముగా శ్రమ పెట్టినట్లయితే, మీరు అప్పుడు సహించినట్లయితే అది మీకు హితం. It is good for you. అది మీకు మంచిది అని యేసయ్య అంటున్నాడు. ఆయన కూడా, యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయనను శ్రమపరిచిన వారిని దూషించక, బెదిరించక ఆ పరలోకమున తండ్రికి అప్పగించుకున్నాడు. ఆయన అడుగు జాడలు మన ముందుంచాడు. ఇందుకై మీరు పిలువబడితిరి, ఇది చేయడానికి మీరు పిలువబడ్డారు. కానీ ఎక్కడ చేస్తున్నామండి? ఎక్కడ చేస్తున్నామండి? చేయలేకపోతున్నాం. ఇప్పుడన్నా చేద్దాం, ఇప్పుడైనా చేద్దాం, ఇప్పుడైనా చేద్దాం, ఇప్పుడైనా చేద్దాం, ఇప్పుడైనా చేద్దాం, ఇప్పుడైనా చేద్దాం. అన్యాయంగా మనం శ్రమ పట్టినట్లయితే మనం బాధపడే అవసరం లేదు. సహించి ఓర్చుకొని సంతోషం కలిగి ప్రభునందు మనము నిరీక్షణ కలిగి ఉందాం. దేవుని ఆదరణ మనకు దొరుకుతుంది. నలుగురికి చెప్పుకొని సానుభూతి సంపాదిస్తే దొరకదు. మన బాధను ఇద్దరికి చెప్పుకుంటే వారు ఓదార్చలేరు. మన బాధను నలుగురికి చెప్పుకుంటే ఓదార్చలేరు. ఎవరు చేయలేరండి. ఓన్లీ దేవుని మాట, యేసు ఆయన మాట మాత్రమే మనల్ని ఓదారుస్తుంది. ఏ మాట, ఏ మనిషి మాట ఓదార్చదు. ఎవ్వరు మనకు సహాయం చేయరు, ఎవరు మనం విడిపించరు, ఎవరు మనపై జాలి చూపరు. No one else. అవన్నీ మనకి పనికిరావు, మనకి సరిపోవు. ఆ జీవాధిపతి మనల్ని ఆదరించాలి, ఓదార్చాలి. కాబట్టి ఆత్మ విషయమై మీరు దుఃఖపడినప్పుడు, అన్యాయముగా బాధ అనుభవించినప్పుడు, అన్యాయముగా మీరు శ్రమ పడినప్పుడు, మీరు ప్రభు వైపు చూచి సంతోషించండి. ప్రభు అదే చెప్పాడు, మీరు సంతోషించండి, మీ ఫలము పరలోకమందు అధికమగును. ఇది యేసయ్య చెప్పిన మాట. ఈ లోకంలో మనుషులు చెప్పే మాట ఏంటంటే, మిమ్మల్ని ఎంతగా దూషించారు, ఎంతగా హింసించారు, ఎంతగా మిమ్మల్ని శ్రమ పెట్టారు, దానికి 4 రెట్లు వారు హింస అనుభవిస్తారు, నీ దేవుడు వారికి శిక్షను పెడతాడు అని ఇలాంటి అబద్ధ బోధలు మనుషులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంత భయంకరమైన స్థితి. దేవుని మాటకు విరుద్ధంగా, దేవుని వాక్యానికి విరుద్ధంగా ఆయన వాక్యమును కలిపేసి, మిక్స్ చేసి, అది వేసి, ఇది వేసి, ఇదేసి, ఏ మాత్రము మంచిది కాదండి. ప్రభు అంటున్నాడు, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వుని చింతకును మార్చుకోండి, మీ సంతోషాన్ని దుఃఖానికి మార్చుకోండి. ఆత్మానుసారమైన దుఃఖము కలిగి మిమ్మల్ని మీరు ప్రభు ఎదుట తగ్గించుకోండి. ఆయన వలన మీరు ఆదరించబడతారు, ఆయన మిమ్మలను హెచ్చిస్తాడు. మనం బూడిదలో పడుకొని గోనె సంచి కప్పుకొని దుఃఖము కలిగి ప్రభు దగ్గర తగ్గించుకుంటే ఆయన వచ్చి లేపి మనల్ని హత్తుకొని హెచ్చిస్తాడు.
అది ప్రభు మనకిచ్చే ఆదరణ. అది మనం కోరుకోవాలండి. ప్రస్తుతము మన జీవితము కొంచెము కాలం, ఇది కొంచెము కాలం, మనం బ్రతికే జీవితము వెరీ లిటిల్, అంతలో కనపడి అంతలో పోయేది. అలాంటి కొంచెము కాలం మీకు శ్రమ కలుగును, అయినా మీరు ఓర్చుకొనండి, ప్రభు వైపు చూడండి. మీరు ప్రభునందు సంతోషించే సమయం వస్తుంది. మనం దేవుని సన్నిధిలో సంతోషముగా ఆయన రాజ్యంలో చేర్చుకొనబడతాం. నశించిపో సువర్ణం అగ్ని పరీక్ష శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఆ యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యే వరకు మనకు ఓపిక ఉందా? ఆ ప్రభు అదృశ్యుడైన దేవుడు మన హృదయాన్ని తట్టి మన హృదయమునకు మన మనస్సుకు ఆయన వాక్కును ఇచ్చి మనకిచ్చే ఆదరణ మనం పొందటానికి విశ్వాసం ఉందా? ఉంటే మనం ధన్యులము. దాని గురించే ప్రభు అంటున్నాడు, ఆత్మ విషయమై దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ ఓదార్పు లేకపోతే ఎలా బతుకుతామండి? బతకలేం. ఇంతవరకు మనం జీవించాము, ఈ జీవితం మరి వేస్ట్ చేసుకోవద్దు. ప్రభునందు మనం సంతోషించాలి. అంటే ఆత్మానుసారం దుఃఖం కలిగి ఉండాలి. అదే ప్రభు మనకు తెలియజేశాడు. చెప్పన సఖ్యమును మహిమయుక్తమునైన సంతోషము గల వారై ఆనందించుచున్నారు. చెప్పటానికి వీలు పడదు, కానీ సంతోషమున్నది. ఎందుకు సంతోషం అంటే చెప్పడానికి వీలు లేదండి. విశ్వాసులు చెప్పే పని. అవిశ్వాసులు అయితే ఎందుకు సంతోషం అంటే, మాకు చాలా లాభం వచ్చిందండి, మా బిజినెస్ మంచిగా రన్ అయింది, మా పిల్లలందరూ ఉన్నతమైన చదువులు చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఉన్నారండి, మేమంతా చాలా ఉన్నత స్థితిలోకి వెళ్ళాం దేవుని కృపను బట్టి, చాలా డబ్బు సంపాదించామండి దేవుని కృపను బట్టి, చాలా ఉంది మాకు సమృద్ధిగా, అందుకే సంతోషం. ఇది అవిశ్వాసులు చెప్పే మాట. విశ్వాసులు చెప్పే మాట అంటే ఎందుకు సంతోషంగా ఉంది మాకు తెలియదండి, but we are happy, we are content, we are satisfied, we have full. ఎందుకో తెలియదు. ఇలాంటి స్థితి దేవుడు మన ముందు పెట్టాడండి. మనం వాటిని తీసుకోవాలి. అది ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. దేవుడు మనకిచ్చే స్వస్థత, దేవుడు మనకిచ్చే ఆత్మీయ ఆరోగ్యమును గురించి మనం మనసు పెడితే ఈ లోకంలో భౌతికంగా కూడా దేవుడు నడిపిస్తాడు మనకి. ఎందుకంటే ఆ ఆత్మ శరీరం లోపల ఉంటుంది. ఆ లోపల దాన్ని దేవునికి అప్పగిస్తే బయట దాన్ని దేవుడు చూడడా? చూస్తాడు. మనం లోపల ఉంటే ఇల్లంతా చూసుకోమా? లోపలుండి వెళ్ళిపోతామా ఇల్లంతా వదిలేసి? ప్రభువుని మనం అంగీకరిస్తాం, ప్రభుకి మన హృదయం ఇద్దాం, అంతా ఆయనే చూసుకుంటాడు. ఎందుకు చింత? అదే ప్రభు చెప్పాడు. అలా మనం ఉందామండి. దేవునికి అప్పగించుకుందాం, దేవుని వైపు చూద్దాం.